అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవం పథకం కింద తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి అసలు ఎప్పుడు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు, ఎవరు అర్హులు అనేది ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఖరీఫ్ సీజన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది, పంటలు కూడా వేస్తున్నారు. సో ఈ డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వేచి చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ మీకు వెంట వెంటనే తెలుస్తుంది. సో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నిన్న ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. అందులో భాగంగానే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి రైతులకు ఏవేమి ఉపకారాలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించిందనమాట. అందులో భాగంగానే ఇక్కడ రైతులందరికీ కూడాని అన్నదాత సుఖీభవం పథకం కింద అయితే డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవం పథకం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఒకేసారి ఇరవై వేలు కాకుండా విడతల వారీగా ఇరవై వేలు జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. దీన్ని బట్టి చూసుకుంటే మనకిక్కడ ఇరవై వేలు ఒకేసారి కాకుండా విడతల వారీగానే ఇక్కడ రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. అయితే విడతల వారీగా ఎంతెంత వస్తుంది రైతుల కంటే, ముందుగా రైతులు అందరికీ కూడాని ఇక్కడ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఏడు వేల రూపాయల చొప్పున తీస్తారనమాట. అయితే ఇదే కాకుండానే ఈ ఏడు వేలే కాకుండా తొమ్మిది వేల రూపాయలు అయితే ఉన్నారు. అంటే ఈ ఏడు వేలతో పాటు ఇంకో రెండు వేలు పిఎం కిసాన్ కింద జమ చేసి ఈ తొమ్మిది వేల రూపాయల మొత్తం కూడా ఈ రైతుల ఖాతాలో అయితే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి మనకి ఖరీఫ్ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. అయితే ఇంకా మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవం పథకం కింద ఇంకా రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అందరూ రైతులు కూడా వేచి చూస్తున్నారు, ఇంకా డబ్బులు అనేవి ఎప్పుడు వేస్తారు, అసలు అప్డేట్ ఏమన్నా ఉందని చెప్పి కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి నేను మీటింగ్లో కూడా చర్చ అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి మనకు వచ్చిన వివరాల ప్రకారం ఇది తొందరలోనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ముందుగా చూసుకుంటే మనకి సూపర్ సిక్స్ పథకాల కింద అయితే అమలు చేశారు కదా, అందులోని ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. అంటే ముందుగా పెన్షన్ పెంపు అయితే నాలుగు వేల రూపాయలు అయితే చేశారు. అయితే ముందుగా జూలై నెలలోనే మొత్తంగా ఏడు వేల రూపాయలు ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అంటే ఏప్రిల్, మే, జూన్ మొత్తం మూడు వేలు, అలాగే జూలై నాలుగు వేలు, మొత్తంగా కలిపి ఏడు వేల రూపాయలు అయితే కేటాయించారు. అయితే ఈ ఆగస్ట్ నెలలో కూడా నాలుగు వేల రూపాయల వరకు కూడా వృద్ధాప్య పింఛన్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇందులోనే మనకి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థపై, అలాగే ఇక్కడ చూసుకుంటే ఉచిత బస్సు కార్యక్రమంపై కూడా ప్రభుత్వం అయితే చర్చిస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే మనకి తొందరలోనే దీనికి సంబంధించి కూడా వివరాలు అయితే రానున్నాయన్నమాట. అయితే ఈ ఒక్కొక్క పథకం అమలు చేసుకుంటూ వెళ్ళడం వల్ల మనకి ఇక్కడ రైతుల ఖాతాలకు సంబంధించి ఇక్కడ డబ్బులు జమ చేయడానికైతే ఆలస్యం అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే మొన్నటి వరకు కూడాని రైతులకు సంబంధించి అయితే వేస్తామని చెప్పేసి అన్నారు. అంతలోగా మనకి ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అలాగే డిఎస్సి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి, అలాగే అన్నా క్యాంటీన్లు చేస్తామని చెప్పేసి ఐదు పథకాల మీద సంతకాలు అయితే చేసేవారు కదా. అది అమల్లో చేసిన తర్వాత మనకి ఇక్కడ రైతుల ఖాతా సంబంధించి అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇవి ముఖ్యంగా రైతుల ఖాతాలకు సంబంధించి అక్కడ డబ్బులు అయితే జమ చేయాలన్నమాట. అయితే ఇందులో భాగంగానే మనకి ఇక్కడ ఈ మొదటి ఐదు సంతకాలు చేసిన తర్వాత అవి ముందుగా అమలు చేద్దామని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ అమలు చేయడానికి ఇంకాస్త సమయం పట్టేలా ఉంది. అయితే ఇది అమలు చేశారా తర్వాత విషయం, రైతులు అయితే వేచి చూస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం కొంచెం తొందరగా రైతులకు సంబంధించి, ఎందుకంటే మనకు ముందుగానే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులందరూ పంటలు కూడా వేశారు, వాళ్ళకైతే ఖర్చులు అయితే కావాలి, మందులకు కానీ ఏదైనా సరే. కాబట్టి కనుక ప్రభుత్వం ఆలోచించి రైతులకు ముఖ్యంగా ముందు అవకాశం ఇచ్చి వాళ్ళకైతే డబ్బులు వేయాలని చెప్పి అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎక్కువ పథకాలు ఇవ్వడం వల్ల ప్రతి పథకం అంశంపై కూడాని చాలా వరకు చర్చ జరిగి మీటింగ్లన్నీ పెట్టుకొని అప్పుడు డబ్బులు జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే ఇందులో కూడాని మనకి ఇక్కడ అందరికీ అయితే రావడం లేదన్నమాట. ఎందుకంటే గత ప్రభుత్వంలోని మనకి rythu bharosa పథకం కింద ప్రతి ఒక్కరి ఖాతాలో వెంట వెంటనే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే అందులో చూసుకుంటే చాలామంది అర్హులు ఉన్నా కానీ వారు వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం లేదు. దీనికి ప్రభుత్వం స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులోనే మనకి ఇక్కడ ఏర్పాటు చేసి ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ జాబితా మొత్తం తీసుకొని అందరికీ కూడా ఒకేసారి ఈ రైతులకు సంబంధించిన annadata sukhibhava పథకానికి డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట.
ఎందుకంటే మనకి గత ప్రభుత్వంలో చూసుకుంటే కూడా అనర్హులు కూడా ఉన్నారు. వాళ్ళని తొలగించి ఎవరైతే కరెక్ట్గా అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ నగదు అందేలా చేరాలని చెప్పేసి ప్రభుత్వం అయితే గట్టిగా అయితే భావిస్తుంది. అందుకే మరింత ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే నిన్న క్యాబినెట్ మీటింగ్ అవ్వడం వల్ల, దీనిపై చర్చ రావడం వల్ల మనకి తొందరలోనే ఈ పథకానికి సంబంధించి మొత్తం అప్డేట్ అయితే ఇవ్వనున్నారనమాట. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్లు మీ దగ్గర కంపల్సరీగా ఉండాలని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఆ డాక్యుమెంట్లు ఏంటి, ఆ పత్రాలు ఏంటని తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది కరెక్ట్గా ఉండేలా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఆధార్ కార్డు ఉన్నా కానీ అప్డేట్గా ఉండడం లేదు, అప్డేట్ అయి ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉండాలి. ఒకవేళ అప్లికేషన్ కనుక ఇస్తే అది ఫిలప్ చేయడానికి ఆ ఫోటో అయితే అవసరం అన్నమాట. అలాగే తర్వాత చూసుకుంటే రేషన్ కార్డు అనేది అయితే మీ దగ్గర అయితే ఉండవలసి ఉంటుంది. అలాగే భూపత్రాలకు సంబంధించి అదైతే ఆ యొక్క ల్యాండ్ సంబంధించి కూడా మీ దగ్గర అయితే ఉండవలసి ఉంటుందన్నమాట. అలాగే ముఖ్యంగా చూసుకుంటే బ్యాంక్ ఖాతా అయితే ఉండాలి. అందులోనే మొత్తం అంతా కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. చాలామందికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది, కానీ అందులో ఇక్కడ కేవైసీ అయితే చేయించుకోవటం లేదు. అందుకోసమే అక్కడ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసినా కానీ వారి వారి ఖాతాలో జమ కావడం లేదనమాట. అందుకే కరెక్ట్గా అన్నీ చెక్ చేసుకొని అప్పుడే అప్లికేషన్ ఫిలప్ చేస్తే మాత్రం అప్పుడు మనకైతే ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. చాలామంది ఈ యొక్క సందేశాలు తెలియక చాలామంది నష్టపోతున్నారు. దయచేసి ఈ వీడియో అనేది అందరికీ షేర్ చేయమని కోరుతున్నాను. దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.